మీ వెనకాల ఒక దెయ్యం ఉంటే మీరేం చేస్తారు? భయపడతారా? కానీ అదే దెయ్యం మీకు గిటార్ వాయించడం నేర్పిస్తే, మీ కెరీర్ సెట్ చేస్తే, చివరికి మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేస్తే? వినడానికి వింతగా ఉన్న సరిగ్గా ఇలాంటి ఒక క్రేజీ అండ్ హార్ట్ టచింగ్ పాయింట్తో వచ్చిన సినిమాని SarvamMaya. స్టార్ హీరో నివీన్ పౌలీ నటించిన ఈ సినిమాను అఖిల్ సత్యన్ డైరెక్ట్ చేశాడు. ఈ సినిమా థియేటర్లో పెద్ద హిట్ అయ్యి ఇప్పుడు జియోహాట్‌స్టార్లో తెలుగులో కూడా అందుబాటులో ఉంది. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా అసలు కథలోకి వెళ్ళిపోదాం. ఈ కథ ప్రభేందు అలేస్ ప్రభ అలేస్ నివీన్ పౌల్ అనే కుర్రాడిది. ప్రభాది కేరళలోని ఒక సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబం. వాళ్ళ నాన్న, అన్నయ్య పెద్ద పెద్ద పండితులు. కానీ ప్రభాకి మాత్రం ఆ పూజలు పునస్కారాల మీద అస్సలు నమ్మకం ఉండదు. తను ఒక గ్రేట్ గిటారిస్ట్ అవ్వాలని కలలు కంటూ ఉంటాడు. ఈ విషయంలో తండ్రికి తనకు పడదు. కానీ పరిస్థితులు తలకిందులై వీసా రిజెక్ట్ అవడంతో వేరే దారి లేక డబ్బుల కోసం తన బావ రూపేష్తో కలిసి పార్ట్ టైం పూజగా పని మొదలు పెడతాడు. ఒకరోజు ఒక ఇంట్లో దెయ్యాన్ని వదిలించి పూజకు వెళ్తాడు ప్రభ. నిజానికి ప్రభాకు దెయ్యాలంటే నమ్మకం లేదు. ఏదో మేనేజ్ చేద్దాం అనుకుంటాడు. కానీ ఆ పూజ తర్వాత ఒక అమ్మాయి దెయ్యం ప్రభాని అతుక్కుపోతుంది. అది కేవలం ప్రభాకు మాత్రమే కనిపిస్తుంది. ఆ దెయ్యానికి తను ఎవరు, ఎలా చనిపోయింది ఏమీ గుర్తుండదు. దీంతో ప్రభ ఆమెకు డెలూలు అనే పేరు పెడతాడు. మొదట్లో భయపడినా ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఒక క్యూట్ ఫ్రెండ్షిప్ మొదలవుతుంది. ఆ దెయ్యం చాలా మోడర్న్ జనరేషన్ జెడ్ టైప్ అనమాట. ప్రభాకి గిటార్ ప్రాక్టీస్ చేయిస్తుంది. తన నాన్నతో ఉన్న గొడవల్ని సర్దుమణిగలా చేస్తుంది. ఇక్కడే ఒక ట్విస్ట్ వస్తుంది. ప్రభ సాధ్య అనే అమ్మాయిని ఇష్టపడతాడు. అదే సమయంలో డెలూలుకి తన గతం గుర్తొస్తుంది. అసలు డెలూలు ఎవరో కాదు, తన పేరు మాయా మాథ్యూ. తనకి ఇష్టమైన వ్యక్తికి ప్రపోజ్ చేయడానికి వెళ్తున్నప్పుడు రోడ్డు యాక్సిడెంట్లో జరిగి బ్రెయిన్ డెడ్ అవుతుంది. ఆ క్లిష్ట సమయంలోని మాయాత్మ ప్రభాకి పరిచయం అవుతుంది. చివరికి మాయాత్మ శాంతించిందా, ప్రభ తన గోల్ రీచ్ అయ్యాడా అనేదే మిగిలిన కథ. ఈ సినిమా గురించి చెప్పాలంటే ఇది కేవలం హర్రర్ సినిమా కాదు, ఒక pure feel good emotional journey. Coming to actor performance. నటన నివీన్ పౌలి తన పాత ప్రేమం రోజుల నాటి చార్మ్ చూపించారు. ఇక రియా షిబు దెయ్యం పాత్రలో ఎంత క్యూట్గా ఉందంటే ఆ దెయ్యం చూసి ఎవరైనా ప్రేమలో పడతారు. అజు వర్గీస్ కామెడీ టైమింగ్ అదిరిపోయింది. మ్యూజిక్ జస్టిన్ ప్రభాకర్ ఇచ్చిన మ్యూజిక్ సినిమాకి ప్రాణం. ముఖ్యంగా క్లైమాక్స్ ఎమోషన్స్ బాగా వర్కౌట్ అయ్యాయి. ఈ సినిమాకు మైనస్ పాయింట్స్. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా అనిపించవచ్చు, కానీ ఒక్కసారి ఆ దెయ్యం క్యారెక్టర్ ఎంటర్ అయ్యాక కథ స్పీడ్ అందుకుంటుంది. చివరిగా మీరు మీ ఫ్యామిలీతో కలిసి హాయిగా నవ్వుకుంటూ కొంచెం ఎమోషనల్ అయ్యే మంచి సినిమా చూడాలనుకుంటే SarvamMaya the best option. Miss అవ్వకుండా జియో హాట్స్టార్లో చూసేయండి. మరి ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మరి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Thanks for watching. జై హింద్.